హలో అండి, నమస్తే. చాలా రోజులైంది ఇక్కడ కూర్చొని నేను వీడియో చేసి. ఈరోజు అమెజాన్లో నేను సేల్ చేయడం ఎందుకు మానేశానో దాని గురించి చెప్పాలని వచ్చేసాను. వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. అమెజాన్లో నేను సేల్ చేయడం మానేయడం అనడం కన్నా అసలు సేల్ చేయలేదు అనడం మంచిది అనుకుంటున్నాను. అదే కరెక్ట్. ఒక 10 ప్రోడక్ట్స్ వరకు మాత్రమే నేను సేల్ చేశానండి. మీషోలో మాత్రం కొన్ని వేల ప్రోడక్ట్స్ నేను సేల్ చేశాను. అమెజాన్లో 10 లోపే స్టార్టింగ్లో నేను అప్లోడ్ చేశానండి ప్రోడక్ట్స్. ఒక 40 దాకా అప్లోడ్ చేశాను. అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక జిఎస్టీతో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలండి అమెజాన్లో సేల్ చేయాలి అనుకునే వాళ్ళు. ఒక 40 ప్రోడక్ట్స్ దాకా నేను అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేశాక నాకు స్టార్టింగ్లో ఇప్పుడు క్రియేట్ చేసుకునే వాళ్ళకి ఒకటి అడుగుతోంది, సబ్స్క్రిప్షన్ అడుగుతోంది. కార్డు డీటెయిల్స్ ఇవ్వాలి లేదా మనీ ముందే పే చేయాలి. నెల నెలా కట్ అయిపోతుందన్నమాట. మీషో లాగా ఫ్రీ కాదు, మనం అక్కడ సేల్ చేసుకోవడానికి ఫ్రీ అయితే ఉండదు, డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అందరికీ ఇలాగే ఉంటుందా లేకపోతే కొన్ని ఏరియాల్లో మాత్రమే ఇలా ఉంటుందా అనేది నాకైతే కరెక్ట్గా తెలీదు. నాకు మాత్రం అప్లోడ్ చేశాను. అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు నాకు నార్మల్గా అకౌంట్ క్రియేట్ అయిపోయింది. ఆ తర్వాత అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేశాక యాక్టివ్ కాలేదు, అకౌంట్ యాక్టివ్ కాలేదు, అంటే ప్రోడక్ట్ యాక్టివ్ కాలేదు. క్యూసీ పాస్ అనేది వస్తుంది కదా మనకు మీషోలో అయితే, ఫ్లిప్కార్ట్లోనూ క్యూసీ పాస్ అనేది వస్తుంది. మీషోలో అయితే ఒక 5-10 నిమిషాల్లో క్యూసీ పాస్ అయిపోతుంది. ఫ్లిప్కార్ట్లో అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది పాస్ అవ్వడానికి. అలా నాకు అమెజాన్లో పాస్ అవ్వలేదన్నమాట. నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, అవి పాస్ అవుతాయేమో అని చెప్పేసి, అంటే ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు కాబట్టి తెలుసుకునే ప్రయత్నంలో నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అలా ఒక 15 రోజులు గడిచిందనమాట అప్లోడ్ చేసే ప్రాసెస్. ఆ తర్వాత నాకు ఒక పేజ్ అనేది కనిపించింది, కార్డు డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి. కార్డు డీటెయిల్స్ ఇవ్వమని అడిగితే నేను ఎందుకు ఏంటి అని ఆలోచించలేదు. అక్కడేమో 39, 49 తెలియదండి, ఎంతో 50 రూపాయల లోపు ఉంది. చాలా తక్కువ అమౌంట్ కదా 50 రూపాయలు అయితే. 100 అయినా పర్లేదులే, 200 అయినా పర్లేదులే, మనకు సేల్స్ అయితే చాలు అనుకున్నాను. నేను నెలకు 50 రూపాయలు అలా కట్ అవుద్దేమో అనుకున్నాను. కార్డు డీటెయిల్స్ ఇచ్చాను నావి. నేను అలా ఇచ్చాక అన్ని క్యూసీ పాస్ అయిపోయాయి. క్యూసీ పాస్ అయ్యాక 15 రోజులు అవుతుంది కదా నేను అప్లోడ్ చేసి. నెక్స్ట్ ఇంకో 15 రోజుల్లో నాకు 580 రూపాయలు అనేది అకౌంట్లో కట్ అయిందండి.
అకౌంట్లో కట్ అయింది. నేను టోటల్ 80 ప్రోడక్ట్స్ అప్లోడ్ చేస్తే 62 ప్రోడక్ట్స్ పాస్ అయ్యాయి. దానికోసం నాకు 580 రూపాయలు కట్ అయింది. ఇలా కట్ అయ్యాక అప్పట్లో నేను ఏదో శారీస్ తెచ్చాను. అప్పట్లో అంటే ఒక 3 మంత్స్ 4 మంత్స్ అవుతోందేమో. శారీస్ నాకు ఒకరోజు 2 ఆర్డర్లు వచ్చాయి. ఆ తర్వాత ఇంకో రోజు 3 ఆర్డర్లు వచ్చాయన్నమాట. నేను చూసుకోలేదు ఆర్డర్ ఇలా వస్తుంది ఏంటి అనేది నాకు సరిగ్గా అందులో తెలియదు కదా, నేను అప్డేట్గా లేను. ఫస్ట్ ఆర్డర్ 2 రోజులు వచ్చింది కదా, 2 రోజులు 3 రోజులు అయ్యాక నేను చూసుకున్నాను అనమాట 2 ఆర్డర్ని. మొత్తం కలిపి 5 ఉంది, 5 ఆర్డర్స్ ఉన్నాయి. అందులో 5 ఆర్డర్స్ ఉంటే నేను 3 ఆర్డర్స్ని నేను ప్యాక్ చేశాను, నార్మల్ కవర్లోనే ప్యాక్ చేశాను. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళలేదు, వాళ్ళు నాకు కాల్ చేయలేదు, ఇబ్బంది అయింది. నేను అమెజాన్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేశాను, వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడాక అంతలోపు మన దగ్గర కుంకుడుకాయల షాంపూ ఉందండి. ఎవరికైనా హెయిర్ ఫాల్ అవుతుంటే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హెయిర్ ఫాల్ అనేది తొందరగా తగ్గుతుందండి. 200 ml ఉంటుంది, 160 రూపీస్. మినిమం 2 బాటిల్స్ ఆర్డర్ పెట్టుకోవాలి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి 70 రూపీస్ ఉంటుందండి ఆంధ్ర తెలంగాణకి. అదర్ స్టేట్ అయితే మాత్రం దాదాపుగా నాకు బెంగళూరు నుంచే ఆర్డర్లు ఎక్కువ వచ్చాయి, 90 రూపాయలు ఉంటుందండి వేరే స్టేట్కి అయితే షిప్పింగ్ ఛార్జ్. షాంపూ కావాలంటే డైరెక్ట్ ఆర్డర్ పెట్టుకోకండి, డైరెక్ట్ మనీ వేసి ఆ తర్వాత రావద్దు. వాట్సాప్లోకి ఫస్ట్ నాతో మాట్లాడండి, మీ హెయిర్కి సంబంధించింది ఏం ప్రాబ్లం ఉందో అది నాకు చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఆ తర్వాత షాంపూని ఆర్డర్ పెట్టుకోండి. ఈ మధ్య ఒక 10 మంది అలా డైరెక్ట్ అమౌంట్ వేసేసి నాకు షాంపూ కావాలి అంటే నేను ప్రైస్ చెప్తున్నాను కదా అలా అడుగుతున్నారనమాట. మీ ప్రాబ్లం ఏంటో తెలిస్తే దానికి వేరే సొల్యూషనో లేకపోతే ఏదైనా మాటలో ఏదో ఒకటి చెప్తాను, అప్పుడు మీకు ధైర్యంగా ఉంటుంది, నాకు ధైర్యంగా ఉంటుంది. కాబట్టి వాట్సాప్లో నా దగ్గర మాట్లాడాక మీరు షాంపూ ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఆర్డర్లు వచ్చాయి నాకు, నేను ఇవ్వలేదు, నేను రెడీ చేశాను, వాళ్ళు వచ్చి తీసుకోలేదు. నేను అమెజాన్ వాళ్ళతో మాట్లాడాను. అమెజాన్ వాళ్ళతో మాట్లాడాక వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మీరు తొందరగా చూసుకోలేదు ఆర్డర్ వచ్చినప్పుడు, అందుకే అది టైం అయిపోయింది, కాబట్టి ఈసారి ఆర్డర్ వస్తే వెంటనే చూసుకోండి అలా మాట్లాడారు. చాలాసేపు మాట్లాడారు, నేను మాట్లాడాను. ఆ తర్వాత నాకు శారీస్ ఆర్డర్ వచ్చాయి, ఒక 8 దాకా, 8 వచ్చాయో 10 వచ్చాయో దాదాపుగా గుర్తులేదండి. ఎన్నో కొన్ని ఆర్డర్ వచ్చాయి. నేను ప్యాకింగ్ చేశాను, వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు, ఇచ్చేసాను. ఇచ్చాక నాకు అక్కడ చూపించిన అమౌంట్ ఒకటి, మధ్యలోనే కొన్ని రిటర్న్ వచ్చాయి. అమౌంట్ అయితే పడిందండి నాకు, ఒక 3 or 4 ప్రోడక్ట్స్కి నాకు అమౌంట్ అయితే పడింది. మధ్యలోనే రిటర్న్ వచ్చాయి. అక్కడ దాకా వెళ్ళాక కస్టమర్ రిటర్న్ కూడా వచ్చింది. నాకు మీషోలో దాదాపు కస్టమర్ రిటర్న్ చాలా తక్కువ ఉంటుంది. ఒక 1000 శారీస్ సేల్ చేస్తే నాకు ఒక 50 శారీస్ కూడా కస్టమర్ రిటర్న్ అనేది ఉండదు.
అలాంటిది అమెజాన్లో ఒక 10 శారీస్ లోపు నేను ఇస్తే కస్టమర్ రిటర్న్ రెండో మూడో వచ్చేసాయి నాకు. కస్టమర్ రిటర్న్ ఛార్జ్ అనేది చాలా ఎక్కువ పడింది నాకు. నేను మీషోతో పోల్చుకుంటే అప్పుడు ఎంత అనేది నేను పర్ఫెక్ట్గా చెప్పలేను, గుర్తొస్తే కనుక చెప్తాను. మీషోతో పోల్చుకుంటే రిటర్న్ ఛార్జెస్ అనేవి నాకు ఎక్కువ పడింది. నేను అందులో మీరే షిప్పింగ్ చేసుకుంటారా లేకపోతే అమెజాన్ షిప్ చేయమంటారా అంటే మీషో లాగా వాళ్ళే వచ్చి తీసుకెళ్ళాలా అంటే మొత్తం బాధ్యత మీదే, నేను ప్రోడక్ట్ని పంపించేదైతే తీసుకోను అని చెప్పేసి అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏమని, షిప్పింగ్ ఎవరిది బాధ్యత అని. నేను అమెజాన్ వాళ్ళదే పెట్టాను కాబట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది నాకు మీషోతో పోల్చుకుంటే ఎక్కువ అనిపించింది. అన్నీ మైనస్లే అనిపించింది నాకు. అందుకని నేను అమెజాన్ని వదిలేయాలి అనుకున్నాను. అది కాకుండా 580 రూపాయలు నా అకౌంట్ నుంచి కట్ అవ్వడం, అది ఇంకొకటి ఏంటి అంటే ఎన్ని రోజులు మన ప్రోడక్ట్ యాక్టివ్లో ఉంటాయో అన్ని నెలలు కూడా డబ్బులు కట్ అయిపోతూనే ఉంటాయి. నాకు 50 రూపాయలు 59 రూపాయలు ఎంతో చూపించింది అక్కడ. నేను రూపాయలు అనుకున్నాను కానీ అది ఏ లెక్కన 580 కట్ చేసుకున్నారో కూడా నాకు తెలీదు. నేను మళ్ళీ అమెజాన్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. చాలా తిప్పలు పడితే కాంటాక్ట్ అయ్యానండి, ఈజీగా ఏం లేదు. అంటే నాకు అమెజాన్లో సరిగ్గా తెలియదు కదా, ఎందుకు ఇలా నా అకౌంట్ నుంచి 580 రూపాయలు కట్ అయింది అంటే, మీరు అమెజాన్లో శారీస్ సేల్ చేయాలి అంటే ఆ ప్లేస్ని వాడుకోవాలి అంటే అమెజాన్లో మీ ప్రోడక్ట్ అప్లోడ్ చేసి మనం వాళ్ళ అమెజాన్ యొక్క ప్లేస్ని వాడుకుంటున్నామనే కదా, దానికి సంబంధించి అది రుసుము చెల్లించాలి, ఫీజు కట్టాలి అని చెప్పారు. కాబట్టి నేను ఇంకా ఎక్కువ ప్రోడక్ట్స్ అప్లోడ్ చేస్తే ఇంకా ఎక్కువ కట్ అవుద్దా అంటే అవును అని చెప్పారు వాళ్ళు. ప్రోడక్ట్స్ని బట్టి ప్రైస్ ఉంటుందంట, ఇంకా ఇంకో రకమైన అమౌంట్ కూడా కట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళు. అమెజాన్ అనేది అప్పుడు నాకు అర్థమైంది, పెద్ద పెద్ద మొబైల్స్ ఇంకా ఎలక్ట్రిక్ వస్తువులు బాగా ప్రైస్ పెట్టి సేల్ చేసే వాళ్ళకైతే సరిపోతుంది. నాకేం అలవాటు అంటే మీషోలో చాలా తక్కువ లాభం తీసుకొని అలవాటు, అలాగే చాలా తక్కువ ప్రైస్కి శారీస్ ఇచ్చి అలవాటు. నేను స్టార్టింగ్ అత్యుత్సాహంతో ఏవో శారీస్ కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టి నేను పెట్టానన్నమాట. ఆ తర్వాత నిదానంగా ఆలోచిస్తే, అరే అందరూ అమెజాన్లో ప్రైస్ ఎక్కువ పెట్టేస్తే ఎలా, ఇదే ప్రైస్కి మీషోలో కూడా నేను సేల్ చేస్తూ, ఈ శారీ అనుకోండి, ఈ శారీని మీషోలో అయితే ఎంత ఒక 300 సేల్ చేస్తాం. ఒక నిమిషం వస్తానని చెప్పక్షి. ఈ శారీని 300కి సేల్ చేస్తాం మనం. అదే అమెజాన్లో దీన్ని తీసుకెళ్ళి 600కి పెడితే అది నష్టం కస్టమర్కి, అది అసలు మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను మళ్ళీ వెంటనే ప్రైజ్ తగ్గించడం అనేది జరిగింది. ఇలా ప్రైజ్ తగ్గించాక నాకు కస్టమర్ రిటర్న్, మధ్యలోనే ఆర్టీఓ రిటర్న్ లాంటిది, ఆ తర్వాత 580 రూపాయలు కట్ అవ్వడము, ఇదంతా చాలా పెద్ద దెబ్బగా అనిపించింది. దీన్ని మెయింటైన్ చేయడం కన్నా మీషోలో ఇంకొంచెం జాగ్రత్తగా వ్యాపారం చేసుకోవడం బెటర్ అనిపించింది. చాలా సమస్యలు నేను ఎదుర్కోవడంతో అమెజాన్లో వ్యాపారం అయితే చేయకూడదు అని నిర్ణయించుకున్నానండి. నేను మీషోలో బాగా సేల్ చేసుకున్నాను. ఫ్లిప్కార్ట్ కూడా నాకు అంత మంచిగా అనిపించలేదు.
ఫ్లిప్కార్ట్ కూడా నాకు సెకండ్ ప్లేస్లోనే ఉంది, మీషోనే బెస్ట్ ప్లేస్లో ఉన్నింది. ప్రజెంట్ అయితే నేను సేల్ చేయట్లేదు మీషోలో కూడా. ఇంకొక 1 మంత్ 2 మంత్స్లో నేను మళ్ళీ మీషోలో స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. మీషోని యాక్టివ్గా ఉండటానికి నేను ఒక ప్రోడక్ట్ ఒక్క ప్రోడక్ట్ అలా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొన్నటిదాకా నేను మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో ఎక్కడా వ్యాపారం చేయకూడదు అనే నిర్ణయం తీసుకున్నాను. అది ఏదో నా బుర్ర అలా ఆ టైంలో అలా పనిచేసింది కాబట్టి నేను మీషోని వదిలేయాలి అనుకున్నాను. కానీ నేను మీషో, నేను ఇంతకుముందు చెప్పాను మీకు, బంగారు గుడ్డు పెట్టే కోడి లాంటిది అని చెప్పేసి, మీషోని వదలకూడదు, దాన్ని ఇంకొంచెం అప్డేట్గా నేను వాడుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. మీరు కూడా మీషో గురించి చెప్పండి అని వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు, వద్దు, స్పామ్ మెసేజెస్ అని చెప్పేసి వాట్సాప్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. చాలా మెసేజ్లు వస్తున్నాయి, నేను సేల్ చేస్తూ ఉన్నాను కదా, దానికి సంబంధించిన మెసేజ్లే ఎక్కువ వస్తున్నాయి. ఒక పని చేయండి, మీరు నా దగ్గర మాట్లాడాలి అంటే ఎవరో చెప్పారు ఇంతకుముందు, నా సబ్స్క్రైబరే నాకు ఇద్దరు చెప్పారనమాట ఈ విషయం. ఇంత మనీ అని పెట్టండి, మీ దగ్గర మాట్లాడాలి ఖచ్చితంగా మాట్లాడాలి అనుకున్న వాళ్ళు ఒక 100 రూపీస్ నాకు ఫోన్పే చెయ్యొచ్చు. చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ డౌట్స్ అన్నీ రాసుకొని అప్పుడు నాకు మనీ వేసి మీరు నా దగ్గర మాట్లాడండి. నేను మొన్న చెప్పాను డబ్బుల గురించి, డబ్బులు వేయకండ్రా అయ్యా నాకు, నేను ఫ్రీగానే చెప్తున్నాను కదా యూట్యూబ్లో, అంటే డబ్బులు వాళ్ళు వేస్తున్నారు తీసుకోవడానికి మీకేంటి బాధ, వాళ్ళు ఫ్రీగా తీసుకోకూడదు అనుకుంటున్నారు, డబ్బుల గురించి చాలా కామెంట్స్ చేశారండి. అదంతా దృష్టిలో పెట్టుకున్నాక నాకు సబ్స్క్రైబర్ నా సిస్టర్ లాంటి వాళ్ళు ఇద్దరు వచ్చి నాకు చెప్పారు, అక్క ఫ్రీగా ఏది చెయ్యకండి. ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను చెప్పట్లేదులే ఎవరికి, వాట్సాప్లో మెసేజ్ చేస్తే అత్యవసరం అనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను. నేను ఫోన్ చేసి మాట్లాడిన వాళ్ళు కమెంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది నేను ఎంతమంది దగ్గర మాట్లాడి ఎన్ని సలహాలు సూచనలు ఇస్తున్నాను అని చెప్పేసి. నా దగ్గర మాట్లాడాలి అనుకుంటే, ఒక్కసారి మాట్లాడాలి అనుకుంటే 100 రూపీస్ ఫోన్పే చేసి మీ డౌట్స్ అన్నీ క్లారిటీ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా మాట్లాడాలి అనుకుంటే కూడా సేమ్ ప్రాసెస్ మెయింటైన్ చేయండి. 100 ఫోన్పే చేయొచ్చు, స్క్రీన్ షాట్ పెట్టొచ్చు, ఆ తర్వాత మీరు కావాలి అనుకున్న క్వశ్చన్స్ని అడగొచ్చు మీషో గురించి. ఫ్లిప్కార్ట్ అమెజాన్ గురించి అయితే మీరు అడగొద్దు, నేను చెయ్యట్లేదు వ్యాపారం. అలాగే నాకు తెలిసింది ఫ్లిప్కార్ట్ అమెజాన్ గురించి అయితే ఓన్లీ 20%, ఫ్లిప్కార్ట్ గురించి ఒక 50% తెలుసు, మీషో గురించి 90% దాకా నాకు తెలుసు. కాబట్టి దాని గురించి తెలిసిన దాని గురించే అడిగితే నాకు సమాధానం చెప్పడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డబ్బులు వద్దు అన్నందుకు నాకు కమెంట్స్ వచ్చాయి కదా, ఇప్పుడేం కమెంట్స్ వస్తాయో చూస్తాను నేను. డబ్బులు వద్దురా స్వామి, మీరు ఎందుకు నాశనం చేసుకుంటారు, సబ్స్క్రిప్షన్ ఇస్తున్నారు, సూపర్ thanks ఇస్తున్నారు, సూపర్ thanks ఎందుకు ఇస్తున్నారు, అసలు జాయిన్ బటన్లో జాయిన్ అవుతున్నారు, నేను వద్దన్నాక 8 మంది జాయిన్ అయ్యారు, ఏంటి నా మీద కక్షనా మీకు? నేను వద్దన్నాక 8 మంది అదేమంటారు మెంబర్గా జాయిన్ అయ్యారు.
కానీ కానివ్వండి, జాయిన్ అవ్వండి, నాకు వచ్చిన నష్టం ఏం లేదు. డబ్బులు వస్తాయంటే నేను ఎందుకు వద్దనుకుంటాను? కానీ మీరు ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి నేను వద్దనుకున్నాను. మీకు అంత డబ్బులు ఎక్కువ అయి ఉంటే డబ్బుల్ని కాదనుకోవడానికి నేనేం పిచ్చిదాన్ని కాదు, ఎర్రిబాగులు దాన్ని కాదు. ఈ తిప్పలంతా కూడా డబ్బుల కోసమే కదా. కాబట్టి మనీ పే చేయండి, సబ్స్క్రిప్షన్ తీసుకోండి, జాయిన్ అవ్వండి, ఇంకేదైనా తీసుకోండి, పే చేయండి మనీ, సరేనా? వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయకుండా వెళ్ళకండి. ఆఖరిదాకా ఎవరు చూసారో ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి, నేను ఆఖరిదాకా చూశానక్క అని. నిజమైన అభిమాని నా మాటలు వినే నా అభిమానులు ఎవరో నాకు అర్థమవుతుంది. ధన్యవాదాలు ఇంతసేపు నా వీడియో ఓపిక్గా చూసినందుకు. Thank you, thank you so much.